Welcome to Raj News. నేడు IPL 2025లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య కీలక మ్యాచ్ జరగనుంది. IPL 2025లో నేడు 55వ మ్యాచ్ హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో రాత్రి 7:30 గంటలకు జరుగుతుంది. ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ ఢిల్లీ క్యాపిటల్స్తో తలపడనుంది. 10 మ్యాచ్లో కేవలం 3 విజయాలతో దాదాపు ప్లే ఆఫ్ రేసుకు దూరంగా ఉన్న హైదరాబాద్ జట్టు ఈ మ్యాచ్లో గెలుస్తుందో లేదో చూడాలి మరి. ఇక ఆరెంజ్ ఆర్మీకి ఈ సీజన్ సెట్ కాలేదు. టాప్ ఆర్డర్ ఫాస్ట్ బౌలింగ్ ఫామ్తో ఇబ్బంది పడుతుంది. అయినప్పటికీ హైదరాబాద్ జట్టు తమ ప్రత్యర్థి జట్టుకి గట్టి పోటీ ఇవ్వాలని ఆశిస్తుంది. ఇక గతేడాది రన్నరప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ IPL 18వ సీజన్లో మాత్రం తమ ప్రస్థానం తుది దశకు చేరుకుంది. ఈ సీజన్లో మరో 4 మ్యాచ్లు ఆడాల్సి ఉండగా నేటి మ్యాచ్ ఫలితంతో చావో రేవో తేల్చుకోవాల్సిన స్థితి ఏర్పడింది. ఈ రోజు ఉప్పల్ స్టేడియంలో జరగబోయే పోరులో ఢిల్లీ క్యాపిటల్స్ నే హైదరాబాద్ ఢీకొట్టబోతుంది. ప్రస్తుతం SRH ఖాతాలో 3 విజయాలతో కేవలం 6 పాయింట్లు మాత్రమే ఉన్నాయి. మిగిలిన 4 మ్యాచ్లు గెలిస్తే 14 పాయింట్లకు చేరుకుంటుంది. దీంతో ప్లే ఆఫ్స్కు చేరుకునే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఇక మరోవైపు ఢిల్లీ జట్టు గత 6 మ్యాచ్లో 4 ఓడిపోయింది. టోర్నమెంట్ చివరి దశకు వచ్చిన నేపథ్యంలో మొదటి 4 స్థానాల్లోకి రావడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈ క్రమంలో అక్షర్ పటేల్ నేతృత్వంలోని జట్టు ప్రత్యర్థిని ఓడించడానికి విభిన్న వ్యూహాలను రూపొందిస్తుంది. ఈ సీజన్లో చివరిసారిగా ఈ రెండు జట్లు తలపడినప్పుడు క్యాపిటల్స్ 7 వికెట్ల తేడాతో విజయం సాధించడం విషయం. ఇప్పటివరకు ఈ రెండు జట్లు 25 IPL ఆటలో ఒకదానితో ఒకటి తలపడ్డాయి. ఆ క్రమంలో SRH 13 సార్లు గెలవగా DC 12 సార్లు గెలిచింది. హైదరాబాద్ హెడ్ టు హెడ్లో కొంచెం ముందంజలో ఉన్నప్పటికీ గూగుల్ గెలుపు అంచనా ప్రకారం చూస్తే మాత్రం ఢిల్లీ క్యాపిటల్స్ ఈ మ్యాచ్ గెలిచేందుకు 53% ఛాన్స్ ఉందని తెలిపింది. ఈ క్రమంలో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయానికి కేవలం 47% అవకాశం ఉంది. రైట్, ఇక ఈ రోజు మ్యాచ్ గురించి జరగబోయే మ్యాచ్ గురించి మాట్లాడే ముందు నిన్న జరిగిన మ్యాచెస్ గురించి ఒకసారి చూద్దాం. మనకి అందుబాటులో ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ అనలిస్ట్ సుధీర్ గారు. సుధీర్ గారు నమస్కారం అండి.
నమస్తే చక్రి, ఎలా ఉన్నారు?
బాగునండి, మీరు బాగున్నారా సుధీర్ గారు?
Yes, of course, moving on అండి, చెప్పండి.
సుధీర్ గారు, నిన్న మ్యాచ్, ఈ రోజు జరగబోయే మ్యాచ్ గురించి మాట్లాడే ముందు నిన్న మ్యాచ్ గురించి ఒకసారి అనాలిసిస్ చేద్దాం. నిన్న పంజాబ్ వర్సెస్ లక్నో మ్యాచ్ జరిగింది, రాజస్థాన్ వర్సెస్ కోల్కతా మ్యాచ్ కూడా జరిగింది. అయితే నిన్న పంజాబ్ 37 పరుగుల తేడాతో లక్నోను ఓడించింది. ఇక ఒక్క పరుగు తేడాతో రాజస్థాన్ పై కోల్కతా విజయం సాధించిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. నిన్న మ్యాచ్ గురించి.
I think two exciting matches. One, of course, towards the end one sided అయిపోయింది because 30+ runs అనేది ఒక మంచి విక్టరీ ముఖ్యంగా పంజాబ్ కు. అండ్ that two already వాళ్ళకు ఒక పాయింట్ ఎక్స్ట్రా ఉంది కనుక because of the rain affected match వాళ్ళ పొజిషన్ ఇప్పుడు సెకండ్ లోకి వెళ్ళిపోయినారు. చాలా మంచి విక్టరీ సాధించారు. అండ్ యా, కోల్కతాలో జరిగిన మ్యాచ్ మాత్రం చక్రి మీరు అన్నట్టుగా చాలా అద్భుతంగా కొనసాగింది. లాస్ట్ బాల్ వరకు కూడా ఉత్కంఠ. మొన్న చూసాం కదా, చెన్నై వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్ బెంగళూరులో ఎలా కొనసాగిందో అదే ఒక థ్రిల్ కనబడింది చివరి వరకు.
Yes.
And little unfortunate, of course, towards the end RR, because they really played well, they really bowled well also. Actually Kolkata కూడా ఒక సిచ్యువేషన్ లో ఇంకా కొన్ని రన్స్ సాధించే అవకాశం కనబడింది. బట్ ఆ తర్వాత మిడిల్ లో ముఖ్యంగా ఆండ్రూ రసల్, ఇప్పటి వరకు ఫామ్ లో లేనటువంటి రసల్ ఒక 50 సాధించడం చాలా తనదైన స్టైల్లో, అది చాలా హెల్ప్ఫుల్ గా నిలిచింది. Otherwise RR bowled well towards the end. కొంచెం లాస్ట్ కపుల్ ఆఫ్ ఓవర్స్ లో రన్స్ ఇచ్చారు కానీ బట్ మిడిల్ లో కొంచెం కంట్రోల్ చేయగలిగారు. అండ్ అగైన్ టాప్ ఆర్డర్ లో వాళ్ళకు మరొకసారి జైస్వాల్ అండ్ సూర్యవంశీ త్వరగా అవుట్ కావడం, అండ్ నిన్న నితీష్ రాణా ఆడించలేదు, మరొక కొత్త ప్లేయర్ ఆడించాడు, అతడు కూడా ఫస్ట్ లోనే అవుట్ అయిపోయినాడు. సో ఇవన్నీ కూడా వాళ్ళకు కలిసి రాలేదు. And I think towards the end it was good actually. Parag మాత్రం చాలా అద్భుతంగా ఆడాడు. రియాన్ పరాగ్ ఈ టోర్నమెంట్ మొత్తంలో కూడా బ్యాటింగ్ లో మాత్రం చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచాడు. And he led well also yesterday నాకు అనిపించింది అలా. అండ్ అతను హిట్ చేస్తున్నప్పుడు రియల్ గా చెప్పాలంటే మంచి క్వాలిటీస్ ఉన్నాయి చక్రి. క్లీన్ గా హిట్ చేస్తాడు, ఎక్కడ కూడా తడబడ్డట్టుగా కనబడడు. బట్ అతడు అవుట్ కావడం అండ్ ఆ తర్వాత హిట్మేయర్ లాస్ట్ లో అవుట్ కావడం, సో ఇవన్నీ కూడా వాళ్ళకు కొన్ని మైనస్ అయిపోయినాయి. But really they played well, they fought well actually, though they just lost by one run. అతను వాళ్ళు గెలిచా కానీ వాళ్ళు ఏంటంటే స్పాయిలింగ్ the party, Calcutta పార్టీని స్పాయిల్ చేసేవారు. ఎందుకంటే కలకత్తాకు నిన్న విక్టరీ తోటి కొంచెం హోప్స్ పెరిగాయి. ఎందుకంటే వాళ్ళకి ఇంకా 3 మ్యాచెస్ ఉన్నాయి, ఆ మ్యాచెస్ లో విక్టరీ సాధించినట్లయితే వాళ్ళకు ఒక ఎక్స్ట్రా పాయింట్ ఉంది కనుక కొంచెం రేస్లో ఉండే ఛాన్స్. బట్ స్టిల్ వాళ్ళు కూడా నాకు అనిపిస్తుంది అంత పెద్ద గొప్ప ఛాన్స్ అయితే లేదు. బట్ నిన్న విక్టరీ మాత్రం it was important for Kolkata and it was important for Punjab also. ఎందుకంటే పంజాబ్ సడన్ గా కొంచెం ఓడిపోతున్నటువంటి జట్టు మరొకసారి లాస్ట్ 2 మ్యాచెస్ లో పుంజుకున్నారు వాళ్ళు అండ్ మంచి విక్టరీ సాధించారు. అండ్ నాకేమనిపించింది అంటే సెకండ్ మ్యాచ్ లో the decision of Lucknow Super, మనం ఆ విషయం నేను అన్నాను కూడా నిన్న ఏం డిస్కషన్ చేశాను, Lucknow Super Giants second batting చేస్తే మాత్రం చాలా కష్టం అవుతుంది. ఫస్ట్ బ్యాటింగ్ చేసినట్లయితే వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. ఆ అవకాశం వాళ్ళకు వచ్చింది, టాస్ గెలిచారు.
ఛాన్సెస్ ఉంటాయి.
But put the opposition into bat actually beautiful batting wicket అండి. అక్కడ ఎక్కడ కూడా స్టార్టింగ్ లో బాల్ మూవ్ కాలేదు, కట్ కాలేదు. So ball was coming nicely on to the bat. And నిన్న వాళ్ళు ముఖ్యంగా మరొక విషయం మీరు గమనించుంటారు చక్ని, రిక్కీ పాంటింగ్ తీసుకున్నటువంటి డెసిషన్ సెండింగ్ ఇంగ్లీష్ శ్రేయస్ అయ్యర్ ప్లేస్ లో పంపడం అనేది అది కొంచెం వర్కౌట్ అయింది. ఎందుకంటే ఒక పించ్ హిట్టర్ గా పంపాడు అతన్ని.
ఎస్.
అండ్ వస్తూనే అతడు ఒక 3-4 సిక్సర్స్ సాధించి కొంచెం బౌలర్స్ ను అటు ఇటు చేయడం చూసాం. అండ్ ఆ స్టార్ట్ అనేది వాళ్ళకు నేను అనుకుంటాను ఒక మంచి అవకాశాన్ని ఇచ్చింది. But couple of catches also they drop. Prabhsimran catch, Pooran drop చేయడం చూసాం. ఫీల్డింగ్ లో కూడా అంత చెప్పుకోదగ్గ ఫీల్డింగ్ చేయలేకపోయారు. సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని యాడ్ అయిపోయినాయి. లాస్ట్ 2 ఓవర్స్ లో అన్ని రన్స్ ఇస్తారు. 2-3 ఓవర్స్ లో, లాస్ట్ 2-3 ఓవర్స్ లో 60 రన్స్ వరకు ఇచ్చారు. సో అక్కడనే వాళ్ళు మ్యాచ్ ఓడిపోయినారు. But still it's okay, fought well. Rishabh Pant failure continue అవుతుంది. అండ్ స్టార్టింగ్ లో ఆడినటువంటి పూరన్ లాస్ట్ 4 మ్యాచెస్ లో డిసప్పాయింటింగ్ పర్ఫార్మెన్స్. మిచెల్ మార్ష్ అదే మనం మార్క్రమ్ ను ప్రతిసారి అంటుంటాం, is not a perfect T20 player అండి. మీకు పేస్ ఉన్నటువంటి వికెట్ పైన షమార్ జోసెఫ్ లాంటి బౌలర్ ను పక్కకు పెట్టారు. ఇప్పటి వరకు అవకాశం ఇవ్వలేదు. Only one bowler you have as a foreign bowler గా ఉన్నాడు. సో శార్దుల్ ఠాకూర్ లేకపోవడం, సో ఇవన్నీ కూడా వాళ్ళకు కొన్ని అది కాలేదు. అండ్ నా లక్నో సూపర్ జైంట్స్ యొక్క ఛాన్సెస్ నాకు అనిపిస్తున్నాయి దాదాపుగా సన్నగిలినట్లే, because tough matches ఉన్నాయి వాళ్ళకు. అండ్ అదిగాక నెట్ రన్ రేట్ అనేది చాలా మైనస్ లో ఉంది కనుక ఈవెన్ నెక్స్ట్ మ్యాచ్ 3 మ్యాచెస్ లో విక్టరీ సాధించా గానీ దాన్ని ప్లస్ లోకి చేసుకోవడం అనేది it's going to be very difficult task.
అయితే సుధీర్ గారు, నిన్న ప్రభు సిమ్రాన్ కావచ్చు, హర్షదీప్ మంచి ఆటతీరు కనపరిచిన పరిస్థితి నిన్న మ్యాచ్లో.
Prabhsimran of course he's played well right through the tournament Chakri. ప్రతి మ్యాచ్ లో రాణిస్తున్నాడు. అండ్ it's ఒక ప్లస్ పాయింట్. జనరల్ గా ప్రభిష్మరన్ అంత కంటిన్యూస్ గా ఆడినటువంటి టోర్నమెంట్స్ ఎక్కువగా లేవు. He scores, he fails, he scores, he fails, అట్లాగే చూస్తుంటాం. బట్ ఈ టోర్నమెంట్ మొత్తంలో మాత్రం అఫ్ కోర్స్ బిట్ ఆఫ్ లక్ కూడా అవసరం ఉంటుంది ఈ లెవెల్లో. ఆ luck he had yesterday because Pooran catch drop చేయడం, ఆ తర్వాత దాన్ని క్యాపిటలైజ్ చేసుకోవడం కూడా.
ఈ 2020 మ్యాచ్లలో లక్ కూడా మనకి చాలా అవసరం.
అబ్సల్యూట్లీ నో డౌట్ చక్రి, ఖచ్చితంగా ఒప్పుకుంటాను నేను. అండ్ అది కాక లక్ ను మీరు అవకాశాలను క్యాపిటలైజ్ చేసుకోవడం అనేది మరింత అది. ఆ అవకాశాన్ని క్యాపిటలైజ్ చేసుకొని సెంచరీ మిస్ అయినా కానీ బట్ చాలా బ్రహ్మాండంగా ఆడాడు అతను. అండ్ శశాంక్ కూడా is adding colours to them. Shreyas Iyer వస్తూనే ఆ టెంపోను మిస్ కాకుండా చూడడం అనేది, ఫాస్ట్ గా ఆడడం. సో ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక మంచి స్కోర్ చేయడానికి హెల్ప్ఫుల్ గా నిలిచాయి. So they really played well అండి yesterday and bowled well also of course. Top order ఎప్పుడైతే వాళ్ళు కంట్రోల్ చేయగలిగారో ఆ తర్వాత వాళ్ళ మ్యాచ్ వాళ్ళ చేతిలోకి వచ్చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు టాప్ ఆర్డర్ రాణించింది. అండ్ బదోని ఒక్కడు మాత్రం టోర్నమెంట్ మొత్తంలో కూడా చాలా చక్కటి బ్యాటింగ్ కనబరిచాడు. బట్ అతనికి సపోర్ట్ ఎక్కువగా లభించలేదు చివర్లో. సో మిల్లర్ కూడా పెద్ద is not been in great form లోనే తెలియడు. మిల్లర్ ను డ్రాప్ చేసి కూడా షమార్ జోసెఫ్ ఆడించవచ్చు, మార్క్రమ్ ఆడిస్తున్నారు వాళ్ళు కంటిన్యూస్ గా ఫెయిల్ అయినా కానీ. I think invited problems, toss గెలిచి అపోజిషన్ బ్యాటింగ్ చేయమని కోరడం, ఒక మంచి అవకాశాన్ని మిస్ చేసుకోవడం. సో ఓవరాల్ గా ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ చక్రి నేను అనుకుంటాను డౌట్ఫుల్ గానే ఉంది నాకు అనిపిస్తుంది. Because RR is out of the tournament and Chennai is out of the tournament and of course Hyderabad విషయం కూడా మనం మాట్లాడుకోబోతున్నాం.
ఎస్, అయితే ఎస్
మీరు అన్నారు స్టార్టింగ్ లోనే 7 విన్స్ కూడా సరిపోవు అని చెప్పి. అబ్సల్యూట్లీ ఓన్లీ ఎలిమినేటెడ్ అని చెప్పలేస్తలేం మనం అఫీషియల్ గా కానీ, but they are also eliminated. ఎందుకంటే
ఆ పరిస్థితి అయితే ఉంది.
మీరు టాప్ లో ఉన్న టీం చూడండి, ఇప్పుడు గుజరాత్ కు ఆల్రెడీ మీకు ముంబైకి 7-7 విన్స్ ఉన్నాయండి. సో రేపు వాళ్ళు ఎవరు గెలిస్తే వాళ్ళకి 8 అయిపోతే 7 లో ఉంటారు. ఆ 7 లో ఉన్న టీం కూడా ప్లస్ రన్ రేట్ ఉంది, హైదరాబాద్ మైనస్ ఉంది. తర్వాత మీకు పంజాబ్ ఆల్రెడీ 15 పాయింట్స్ ఉన్నాయి.
ఎస్,
వాళ్ళు ఏం సరిపోతాయి మీరు చెప్పండి?
హైదరాబాద్కి కేవలం 6 పాయింట్లు మాత్రమే ఉన్నాయి.
హైదరాబాద్ ఉన్నాయి. Hyderabad is actually out of the tournament అని మనం అంటే అఫీషియల్ గా చెప్పలేం, but yeah, they are almost వాళ్ళు కూడా ఈ టోర్నమెంట్ లో అవుట్ అయిపోయినట్టే నాకు అనిపిస్తుంది.
అయితే ఓకే సుధీర్ గారు, అయితే ప్లే ఆఫ్స్ చేరువలో శ్రేయస్ సేన నిలిచిందంటారా?
Not yet actually, but they have a good chance. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి మ్యాచెస్ కూడా కొన్ని టఫ్ మ్యాచెస్ ఉన్నాయి. ఢిల్లీ ఆడబోతున్నారు, ముంబై ఆడబోతున్నారు. So couple of matches tough ఉన్నాయండి. అంటే ఆ మ్యాచెస్ లో విక్టరీ సాధించడం అనేది చాలా ఇంపార్టెంట్. బట్ ఇప్పుడు టాప్ 5 లో ఏవైతే కొనసాగుతున్నాయో చక్రి, ఈ 5 లో 4 ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ ఢిల్లీకి కూడా ఈ రోజు సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పుడు ఏం చేస్తారంటే, ఆల్రెడీ అవుట్ ఆఫ్ the tournament లో ఉన్న వాళ్ళు ఇంకొకళ్ళ ఛాన్సెస్ ను తగ్గించగలుగుతారు. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ ఇప్పుడు ఆర్సీబీ తోటి ఆడతారు. ఆర్సీబీ అఫ్ కోర్స్ 8 విన్స్ తోటి సేఫ్ గానే ఉన్నారు, ప్రాబ్లం లేదు. తర్వాత కోల్కతా తోటి ఆడతారు, కోల్కతా తోటి కూడా ఇక్కడనే ఆడతారు. సో ఆ మ్యాచ్ లో ఈ మ్యాచ్ లో గెలిచి మళ్ళీ మ్యాచ్ లో ఓడిపోయింది. ఈవెన్ నెక్స్ట్ మ్యాచ్ గెలిచా కానీ హైదరాబాద్ కు ఓన్లీ ఇవన్నీ విన్స్ కూడా కన్సలేషన్ విన్స్ అవుతాయి. నెక్స్ట్ ఇయర్ కొరకు కొంచెం కాన్ఫిడెన్స్ ను పెంచుకోవడానికి ఉపయోగపడతాయి. కానీ బట్ వాడు టోర్నమెంట్ ప్లే ఆఫ్ లోకి వెళ్తారనే ఆశ మాత్రం నాకైతే లేదండి. అసలు అది 4 విన్స్ సరిపోవు రియల్ గా చెప్పినట్లయితే. So I think they are almost out of the tournament అండి. Just on the verge of elimination అని అంటున్నారు కానీ బట్ ఎలిమినేటెడ్ అని ఎందుకంటే because mathematically ఎక్కడో చిన్న ఛాన్స్ ఉన్నట్టుగా క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. ఆ క్యాలిక్యులేషన్స్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ లో వర్కౌట్ కావు. ఎందుకంటే ముంబై వర్సెస్ మీకు ఢిల్లీ మ్యాచ్ ఉంది, పంజాబ్ మ్యాచ్ ఉంది, don't forget that అక్కడ. సో అక్కడ గెలిచిన వాళ్ళు ఎక్కువగా పోతారు అండ్ ఓడిపోయిన వాళ్ళు కూడా 7 విన్స్ ఆల్రెడీ ఉన్నాయి కనుక ఆ 7 విన్స్ వాళ్ళు ప్లస్ రన్ రేట్ తోటి ఉన్నారు. సో అందుకనే హైదరాబాద్ కు టోటల్ గా 7 విన్స్ కూడా సరిపోవు వాళ్ళకు.
ఎస్, అయితే సుధీర్ గారు, ఒక్క పరుగు తేడాతో రాజస్థాన్పై కోల్కతా విజయం సాధించింది. రాజస్థాన్కి ఇది ఒక్క పరుగు తేడాతోటి ఓడిపోవడం అనేది కూడా కొంచెం డిసప్పాయింట్ కదా రాజస్థాన్కి.
ఒకసారి జరగలేదండి, మొన్న కూడా చూసాం కదా ఢిల్లీ అగెనెస్ట్ మ్యాచ్, లాస్ట్ లో స్టార్క్ అద్భుతంగా బౌలింగ్ చేసి ఆ మ్యాచ్ టై కావడం and first play super over వెళ్ళినటువంటి మ్యాచ్ అక్కడ. సో రాజస్థాన్ కూడా నాకేమనిపించింది అంటే నిన్ననంటే టాస్ గెలవలే కానీ టాస్ గెలిచిన తర్వాత కూడా వాళ్ళు బ్యాటింగ్ చేసేవాళ్ళ అనేది డౌట్ కూడా నాకు ఉంది. ఎందుకంటే టాస్ అడ్వాంటేజ్ చాలా సార్లు కోల్పోయినారు. అండ్ లక్కీలీ ఫర్ శ్రేయస్ అయ్యర్, అతడు టాస్ ఓడిపోతున్నప్పుడల్లా కూడా మ్యాచెస్ గెలుస్తున్నాడు. అండ్ ఆపోజిషన్ మిస్టేక్ చేయడం అనేది కూడా ఉపయోగపడుతుంది.
అవును.
అండ్ రాజస్థాన్ రాయల్స్ అయితే మీరు స్టార్టింగ్ లోనే వాళ్ళకు ఫస్ట్ మ్యాచ్ లో playing against Hyderabad in Hyderabad, knowing that Hyderabad main strength కూడా బ్యాటింగ్ అని చెప్పి వాళ్ళు బౌలింగ్ ఎంచుకోవడం, హైదరాబాద్ ఆ మ్యాచ్ 286 స్కోర్ చేసిన తర్వాత అప్పటి నుంచి వాళ్ళ రన్ రేట్ అనేది మైనస్ లో వస్తూ వచ్చింది. దాన్ని వాళ్ళు ప్లస్ లో చేసుకోలేకపోయినారు.
ఎస్,
అండ్ ఈవెన్ అగెనిస్ట్ గుజరాత్ కూడా, గుజరాత్ లో ఆడినప్పుడు won the toss put the opposition in, అక్కడ ట్రబుల్స్ ఫేస్ చేశారు. సో టాస్ అడ్వాంటేజ్ అనేది తీసుకోకపోవడం అనేది మీకు బిగ్ అదే. ఎందుకంటే మీకు టాస్ అనేది చక్రి గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ టోర్నమెంట్స్ లో అది మీకు 50% కాన్ఫిడెన్స్ ఇస్తుందండి.
అవును.
టాస్ గెలిచిన తర్వాత మీకు ఆ బలం అనేది వస్తుంది, ఆ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. Won the toss, we can win the match అన్నటువంటి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. సో టాస్ గెలిచిన తర్వాత మీరు జడ్జి చేయలేకపోతున్నారు కండిషన్స్ అంటే you're not level captain అన్నట్టే మీకు. ఎందుకంటే మీకు రిషబ్ పంత్ నేను అనుకుంటాను క్యాప్టెన్సీలో కూడా చాలా ఇంప్రెసివ్ గా కనబడలేదు. అతను చేస్తున్నటువంటి ఎర్రర్స్ కానివ్వండి ఆన్ the field and అట్లాగే డెసిషన్స్ కొంచెం అది కావడం చాలా చూసాం మనం. సో ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. సో అఫ్కోర్స్ ఆర్ఆర్ నిన్న గెలిచా కానీ కన్సోలేషన్ విక్టరీ కదా, already out of the tournament వాళ్ళకు. అండ్ నెక్స్ట్ ఇయర్ కొరకు ప్లాన్ చేసుకోవడమే బెటర్. అండ్ సూర్యవంశీ అంటారా, ఫెయిల్యూర్స్ ను అతడు యాక్సెప్ట్ చేయాలండి, because failures always are the stepping stones to success అండి. ఒక సెంచరీ సాధించిన తర్వాత మీరు ప్రతిసారి రిపీట్ చేయాలంటే ఎవరికి కూడా కుదరదు. అట్లా ఎవరిని కూడా మనం చూడలేదు. సచిన్ టెండూల్కర్ కూడా 400 మ్యాచ్లు ఆడితేనే 50 సెంచరీలు సాధించాడు. So he has to realize that మంచి అవకాశం అతనికి ఆ మేనేజ్మెంట్ ఇచ్చింది, అసోసియేషన్స్ ఎంకరేజ్ చేస్తున్నారు, బీసీసీఐ ఎంకరేజ్ చేస్తుంది. ఇప్పుడు England tour లో అతనికి ఏ టూర్ లో ఆడించే ఒక అవకాశం ఇస్తున్నారంటే he has to capitalise.
Yes
అంటే ఫెయిల్యూర్స్ కూడా తన స్వీకరిస్తూ ముందుకు వెళ్ళాలి కానీ డిసప్పాయింట్ కాకూడదు. Because failures of course మీకు కంపల్సరీ ఉంటాయి. మీరు సక్సెస్ కొరకు వెళ్తున్నారంటే సక్సెస్ బాటలో ఫెయిల్యూర్స్ మీరు ఎదుర్కొంటూనే ఉంటారు. ములకంపలు ఉంటాయి, వాటిని పక్కకు దొరుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి కానీ డిసప్పాయింట్ కాకూడదు. నథింగ్ is lost one. అతనికి ఏం ఇంకా కాలేదు, జస్ట్ 14 సంవత్సరాల కుర్రాడే కనుక అందరం ఎంకరేజ్ చేయాలి కూడా మనం.
yes
negative గా అతను ఇప్పుడు మాట్లాడడం కూడా మంచిది కాదు, because only 2 matches లో ఫెయిల్ అయినాడు అని చెప్పి he might succeed in future అండి, no doubt.
అయితే సుధీర్ గారు, నేడు సన్ రైజర్స్ హైదరాబాద్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్ ఏ విధంగా ఉండనుంది సుధీర్ గారు?
Well, Rajiv Gandhi international స్టేడియంలో జరుగుతుంది అంటే చక్రి, full of runs, no doubt about it. Already మనం 2 మ్యాచెస్ లోనైతే 280 plus, 240 plus scores చూసాం మనం ఇక్కడ.
ఎస్,
అండ్ 190 కూడా హైదరాబాద్ స్కోర్ చేయగలిగింది. ఓన్లీ 1-2 మ్యాచెస్ లోనే 160, 150 చూసాం. But otherwise Hyderabad is always known for batting Chakri, అందులో డౌటే లేదు. అండ్ that full freedom తోటి ఆడతారు. అండ్ ఢిల్లీకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఢిల్లీకి నెక్స్ట్ ఉన్నటువంటి మ్యాచెస్ గుజరాత్ అండ్ ముంబై తోటి అన్ని టఫ్ మ్యాచెస్ ఉన్నాయి వాళ్ళు.
అవును,
సో ఈ రోజు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఓడిపోయినారు అనుకోండి, నెక్స్ట్ 2 మ్యాచెస్ లో ముంబై అగెనిస్ట్ గెలవడం, లేకుంటే గుజరాత్ అగెనిస్ట్ గెలవడం, పంజాబ్ అగెనిస్ట్ గెలవడం అనేది చాలా టఫ్ గా ఉంటుంది. సో అందుకని వాళ్ళు 6 విన్స్ తోటి ఉన్నారు కనుక వాళ్ళు they will of course try their best, they have to also. ఎందుకంటే ఈ రోజు ఏదైనా ఓటమి ఎదురైంది అనుకోండి చక్రి ఢిల్లీకి, they will be in trouble అండి. వాళ్ళకు నెక్స్ట్ మ్యాచెస్ లో 3 విన్స్ లో అప్పుడు కొంచెం కష్టంలో ఉంటారు.
కొంచెం కష్టతరం అవుతుంది.
ఎందుకంటే పంజాబ్ ఒకటి ఆ ఎక్స్ట్రా పాయింట్ అయితే ఏదైతే వచ్చిందో వర్షం కారణంగా జరగకపోవడం అనేది కోల్కతాలో, అది వాళ్ళను ముందుకు తీసుకువెళ్తుందా? Because first ఏం చూస్తారంటే నెట్ రన్ రేట్ కంటే పాయింట్స్ చూస్తారు. సో పాయింట్స్ లో ఈక్వల్ గా ఉన్నప్పుడు నెట్ రన్ రేట్ అనేది చూస్తారు.
ఎస్
సో పాయింట్స్ లో ఈక్వల్ కంటే కూడా వాళ్ళకి ఆ ఎక్స్ట్రా పాయింట్ వచ్చింది కదా, that will I think take them to the play offs అని ఒక ఫీలింగ్ అయితే నాకు ప్రజెంట్ కలుగుతుంది. బట్ స్టిల్ వాళ్ళు ఏమి ఇప్పటికీ కూడా ఖచ్చితంగా కన్ఫర్మేషన్ అయితే లేదు.
అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆడింది అయితే 10 మ్యాచ్లు, ఢిల్లీ గెలిచింది మాత్రం 6 మ్యాచ్లు. అయితే పాయింట్స్ వైజ్ చూసుకుంటే 12 పాయింట్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీకి. ఈరోజు సునాయాసనంగా గెలుస్తుందంటారా హైదరాబాద్ పైన?
వెల్, నో అండి, అసలు ఛాన్స్ లేదు, అంత సునాయాసంగా గెలిచే ఛాన్స్ లేదు. Because they had their problems అండి. మొమెంటం లేదు, మళ్ళీ మొమెంటం కొరకు వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఫస్ట్ 4 మ్యాచెస్ లో గెలిచిన తర్వాత వాళ్ళు లాస్ట్ 4 మ్యాచెస్ లో 3 మ్యాచెస్ ఓడిపోయినారు వాళ్ళు. దట్టు ఢిల్లీలో ఓడిపోయినారు. వాళ్ళకు రియల్ గా చెప్పాలంటే ఫస్ట్ హోమ్ అనేది అంటే సెకండ్ హోమ్ అనేది వైజాగ్ అనేది కొంచెం అచ్చొచ్చింది. అక్కడ ట్రబుల్ లో ఉన్నప్పుడు కూడా 65 for 5 నుండి ఢిల్లీ ఓడించగలిగారు లక్నోను. 211 స్కోర్ ను వాళ్ళు చేజ్ చేయగలిగారు. ఆ తర్వాత they have had problems. Even మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా చక్రి, రాజస్థాన్ తో వాళ్ళు సాధించినటువంటి విక్టరీ కూడా అది సూపర్ ఓవర్ లో లక్కీ విక్టరీ, రాజస్థాన్ గెలిచే మ్యాచ్. అండ్ ఒకటి ముంబై తోటి గెలిచే మ్యాచ్ ఓడిపోయినారు. అక్కడి నుంచి ముంబైకి మొమెంటం వచ్చింది, మనం అది కూడా చూసాం. అంటే ఈ సెకండ్ ఫేజ్ లో టర్న్స్ చాలా చూసాం మనం. సో అక్కడ ముంబై తోటి ఆడుతున్నప్పుడు 89 ఎప్పుడైతే కరుణ్ నాయర్ స్కోర్ చేశాడో అప్పుడు ఈజీగా గెలుస్తారనుకున్నారు. బట్ ఆ తర్వాత మిడిల్ లో బ్రహ్మాండమైనటువంటి బౌలింగ్ చేశాడు కరణ్ శర్మ, తన అనుభవాన్ని ఉపయోగించాడు. సడన్ గా కొలాప్స్ కావడం చూసాం. వాళ్ళకు టాప్ ఆర్డర్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. Du Plessis చాలా మ్యాచెస్ ఆడలేదు, ఆడినప్పుడు కన్సిస్టెన్సీ ఎక్కువగా చూడలేదు, పెద్ద స్కోర్ చేసినప్పుడు చివరి వరకు గెలిపించలేకపోయాడు ఉండి. పొరేల్ అట్లాగే ఆడుతున్నాడు, రాహుల్ పర్వాలేదు ఒక్కడే, కరుణ్ నాయర్ కూడా ఫస్ట్ 89 తర్వాత not great success సాధించలేకపోయాడు. సో వాళ్ళకి బ్యాటింగ్ లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్టబ్స్ ఒక్కడు కొంతవరకు రీసెంట్ గా పర్వాలేదు అనిపించుకుంటున్నాడు. బట్ అతను కూడా ఈ టోర్నమెంట్ మొత్తంలో పెద్ద చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ ఏం లేదు. అండ్ స్టార్క్ కూడా with the ball actually starting ఎట్లనైతే వికెట్లు తీశాడో ఫస్ట్ వాళ్ళు 4 మ్యాచెస్ గెలిచినప్పుడు, I was there in Vizag, I was there in some places, ఆ పదన్ అంటాం కదా, ఆ రిధమ్ అనేది ఆ మొమెంటం కనబడలేదు మిగతా మ్యాచెస్ లో. Is giving runs also in power play. So అట్లాగే ముఖేష్ చౌదరి ఎన్ని రన్స్ ఇచ్చాడు, చాలా రన్స్ ఇచ్చాడు. కుల్దీప్ ఒక్కడు కన్సిస్టెన్సీగా బౌలింగ్ చేయలేదు, but they had their problems. Even Vipraj కూడా కొంచెం అవుట్ ఆఫ్ కలర్, ఆఫ్ కలర్ గానే కనబడ్డారు కొన్ని మ్యాచెస్ లో. సో ఓవరాల్ గా అంత పెద్ద టఫ్ టీమ్ గా, the biggest the best team గా ఏం పర్ఫామ్ చేయలేకపోయినారు వాళ్ళు ఇప్పటివరకు.
అయితే సుధీర్ గారు, ఈ SRH ఈ సీజన్ అయితే సెట్ కాలేదు. SRHకి top order fast bowling form కూడా సరిగ్గా లేదు, ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయినప్పటికీ హైదరాబాద్ జట్టు తమ ప్రత్యర్థి జట్టు ఈరోజు గట్టి పోటీ ఇచ్చే అవకాశం ఉందంటారా?
డెఫినెట్లీ అండి. హైదరాబాద్కి ఏంటంటే ఇప్పుడు ఇక వాళ్ళకు నెక్స్ట్ ఇయర్ కొరకు ప్లాన్ చేసుకోవడం, యంగ్స్టర్స్ ఎంకరేజ్ చేయడం. బట్ వాళ్ళ టీమ్ కాంబినేషన్ కూడా చక్రి మనం ఎన్నిసార్లు అన్నాం, లెఫ్ట్ హ్యాండర్స్ ముగ్గురు టాప్ ఆర్డర్లు ఆడడం అనేది వాళ్ళకు రియల్ గా చెప్పాలంటే వర్కౌట్ కాలేదు. ఈశాన్ కిషన్ ఫస్ట్ సెంచరీ తర్వాత టోటల్ ఫెయిలియర్, అండ్ క్లాసన్ కొంత పర్వాలేదు కొన్ని మ్యాచెస్ లో, బట్ ఈవెన్ ట్రావిస్ హెడ్ కూడా ఫస్ట్ లో ఎంత స్ట్రైక్ రేట్ అంటే అతని ఫస్ట్ లో 190 200 స్ట్రైక్ రేట్ లో ఉన్న ట్రావిస్ హెడ్ లాస్ట్ 4 మ్యాచెస్ లో 130కి తగ్గిపోయింది. Is playing under pressure. Abhishek కూడా కన్సిస్టెన్సీ కనపరచలేదు. ఓన్లీ 1 సెంచరీ తర్వాత no big score to him actually. So నితీష్ కుమార్ రెడ్డిని సెకండ్ డౌన్ ఆడించడం వర్కౌట్ కాలేదు వాళ్ళకు. So they had their problems. ఆయన అనికేత్ వర్మ కూడా ఒక మ్యాచ్ ఆడాడు, తర్వాత ఫెయిల్ చేసి మనోహర్ కంటిన్యూస్ గా ఆడించలేదు. అండ్ షమి యొక్క poor bowling performance in this season. Last match లో కూడా అన్ని రన్స్ అండి అగెన్స్ట్ గుజరాత్, మామూలుగా కాదు. అందుకనే లాస్ట్ ఓవర్ అతనికి ఇవ్వలేదు, 4 ఓవర్స్ ఇవ్వలేదు, టోటల్ గా 3 ఓవర్స్ తోటి ఆపేయాల్సి వచ్చింది. సో కమిన్స్ అంత చెప్పుకోదగ్గ పర్ఫార్మెన్స్ గా only Harshal Patel among the pacers has bowled well. And Zeeshan continue చేస్తున్నారు కానీ అసలు రాహుల్ చాహర్కి ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు ఇప్పటి వరకు? I'm not understood their thinking also. Zampa లేకపోయినప్పుడు ఇద్దరు స్పిన్నర్స్ తోటి కూడా ఒక్కొక్కసారి ఆడించే అది కనబడింది కదా, కొంతమంది ఆడిస్తున్నారు, వర్కౌట్ అవుతుంది. అండ్ Rahul ఆడించలేదు, ఉనద్కట్ను కంటిన్యూ చేశారు.
Yes
So I think they had their problems అండి. అండ్ ఏది కూడా ఈ సంవత్సరం అన్ని వాళ్ళకు వర్కౌట్ కాలేదు. ఓన్లీ ఫస్ట్ మ్యాచ్ లో పుట్ ఇన్ టు బ్యాట్ ఒక బిగ్ స్కోర్ చేశారు కనుక వాళ్ళు డిఫెండ్ చేసుకోగలిగారు 286 ను.
yes
అంతేగాని బట్ అదర్వైజ్ ఒక చేజింగ్ మాత్రం పంజాబ్ తోటి the best chasing అని చెప్పాలి.
yes
చెన్నైలో కూడా మంచి మ్యాచ్ గెలిచారు. బట్ వాళ్ళ మిగతా పర్ఫార్మెన్స్ ఓవరాల్ గా చూసినట్లయితే I think there have been 80% failures and 20% success ఇప్పుడు ఆల్ డిపార్ట్మెంట్స్.
Sudheer గారు, ఈరోజు ఉప్పల్ స్టేడియంలో టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా, బౌలింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా?
సో చక్రి, నేనైతే క్లియర్ గా చెప్తాను, ఎప్పుడు కూడా బ్యాటింగ్ మీ స్ట్రెంగ్త్ ఏది, go by your strength. Lucknow strength ఏది నిన్న? బ్యాటింగ్. వాళ్ళ బౌలింగ్ మెయిన్ స్ట్రెంత్ చెప్పండి. వాళ్ళు బ్యాటింగ్ చేయకుండా టాప్ ఆర్డర్ వాళ్ళు 230 చేసినప్పుడు చేంజ్ చేయడం ఎవరికైనా కష్టం అవుతుంది. They lost that opportunity. Rajasthan మనం ఎంత ఉందని చాలా సార్లు అవకాశాలు కోల్పోయినారు. So Hyderabad main strength batting కనుక హెజిటేషన్ లేకుండా,
ఈరోజు ఒకవేళ టాస్ మన హైదరాబాద్ గెలిస్తే పరిస్థితి ఏంటి? బ్యాటింగ్ ఎంచుకుంటే బెటర్ అంటారా?
నేనేమంటానంటే హెజిటేషన్ లేకుండా బ్యాటింగే చేయాలి. వేరే హెజిటేషన్ పెట్టుకో వాళ్ళకి ఏం లేదు. ఇప్పుడు మ్యాచ్ లేదు, 7 విన్స్ కొరకు చూడాలి అంతే తప్ప మ్యాచ్ లో ప్రతి మ్యాచ్ లో గెలిచి కాన్ఫిడెన్స్ ను బిల్డప్ చేసుకోవడం, నెక్స్ట్ ఇయర్ ప్లానింగ్ పకడ్బందీగా చేసుకోవడం తప్పితే మీరు ప్లే ఆఫ్ లోకి వెళ్తున్నారు అన్నటువంటి ఆశ
అవకాశం అయితే లేదు.
లేదండి, లేదు. Because మనం ఇంతకుముందు చర్చించినట్టుగా మీద ఉన్నటువంటి టీమ్స్ కు 7 విన్స్ కంటే ఎక్కువగా వచ్చేటట్టు ఉన్నాయి క్యాలిక్యులేషన్స్. ఎందుకంటే ఢిల్లీ ముంబైతో ఆడతారు, గుజరాత్ ఢిల్లీతో ఆడుతుంది. సో అక్కడ వాళ్ళు గెలిచినప్పుడు ఓడిపోయినప్పుడు కూడా ప్రాబ్లం ఉండదు, గెలిచిన టీమ్స్ కు ఇంకా ఎక్కువ విక్టరీస్ వస్తాయి.
అవును.
ఆల్రెడీ మీకు పంజాబ్ నిన్న విక్టరీ సాధించే వాళ్ళు కూడా టాప్ వెళ్ళిపోయినారు. అండ్ మీకు కోల్కతా ఇంకా లైన్ లో ఉన్నారు హైదరాబాద్ కంటే కంపేర్ చేసినట్లయితే కూడా. మీకు ఎక్కడ ఛాన్స్ ఉందని చెప్పండి? ఈ 6 టీమ్స్ టాప్ లో ఉన్న వాళ్ళు అది ఉన్నప్పుడు హైదరాబాద్ కు 7 విన్స్ కూడా సరిపోవు first of all.
ఓకే
And that minus plus లో చేసుకోవడం అనేది చాలా కష్టం. Every time you can't expect scores like 280, 270 scores expect చేయలేం. బట్ అట్లా చేసే కానీ వాళ్ళకి ఛాన్స్ అయితే కనబడలేదు. ఇప్పటి నుంచి ఏంటంటే వాళ్ళు ఇక నెక్స్ట్ ఇయర్ కొరకు ప్లాన్ చేసుకోవడం అండ్ ఉన్న మ్యాచెస్ లో పూర్ పర్ఫార్మెన్స్ కాకుండా ఇప్పుడు రాక్ బాటమ్ హిట్ చేశారు అని అనుకోకుండా టోర్నమెంట్ లో 7th position లోనో 8th position లో ఆర్ లేకుంటే 6th position లోనో వచ్చేలాగా చూసుకున్నట్లయితే even that can be I think కొంచెం బూస్టింగ్ లాగానే ఉంటుంది వాళ్ళకు.
ఓకే, అయితే ఈ రోజు మ్యాచ్ మాత్రం అక్షర్ పటేల్కి చాలా కీలకం. మీరు చెప్పినట్టుగా కంపల్సరీ ఈ రోజు ఢిల్లీ క్యాపిటల్స్ గెలిస్తేనే వాళ్ళకు పాయింట్స్ పట్టికలో పాయింట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అక్షర్ పటేల్ ఈ రోజు అన్ని డిసిషన్స్, ఈరోజు అతని మేకింగ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అక్షర్ పటేల్ గురించి?
ఫస్ట్ ఇంజరీ ఉంది, చిన్న ఇంజరీ, మన చిన్న ఫీల్డింగ్ లో అతనికి ఇంజరీ వచ్చింది.
ఎంత ప్రెషర్ ఉండే అవకాశం ఉంది?
బ్యాటింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది పడ్డాడు. But he played well in the last match bat తోటి. బట్ ఓవరాల్ గా అతని పర్ఫార్మెన్స్ అనేది దట్టు అతనికి లెఫ్ట్ ఆర్మ్ కే, లెఫ్ట్ హ్యాండ్ కి కొంచెం ఇంజరీ వచ్చింది ఇంకా బౌలింగ్ అనే దానికి చాలా కష్టం అవుతుంది గ్రిప్ చేయడం. But he'll play of course. And వాళ్ళకు కుల్దీప్ అండ్ విప్రాజ్ ఉన్నాడు కనుక సరిపోతుంది బౌలింగ్ లో. హైదరాబాద్ లో అంత మీకు స్పిన్ కు ఛాన్స్ ఉండదు ఎక్కువగా, పేసర్స్ రాణిస్తారు ఎక్కువగా. సో ఓవరాల్ గా నాకు ఏమనిపించిందంటే వాళ్ళు కన్సిస్టెన్సీలో టాప్ ఆర్డర్ ఆడినప్పుడు మిడిల్ ఆర్డర్ ఆడకపోవడం, మిడిల్ ఆర్డర్ ఆడినప్పుడు టాప్ ఆర్డర్, ఇవన్నీ చూసాం మనం. స్టార్టింగ్ లో వాళ్ళు వచ్చి విక్టరీ సాధించినప్పుడు టాప్ ఆర్డర్ ఫెయిల్యూర్ అయినారు. బట్ మీకు మిడిల్ ఆర్డర్, లోవర్ ఆర్డర్ ఎక్కువగా రాణించారు. రాహుల్ అఫ్ కోర్స్ వచ్చిన తర్వాత కొంచెం కాన్ఫిడెన్స్ ఏర్పడింది. బట్ కరుణ్ నాయర్ కూడా నేను అనుకుంటాను అతని ఎక్స్పీరియన్స్ ఉపయోగించానండి. To be very frank, I mean Chakri, Karun Nair లాంటి ప్లేయర్స్ కూడా మీకు ఈ T20 format కు పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే ప్లేయర్స్ కాదు. Because if he plays, he has to play only as a batter, అంతే. ఫీల్డింగ్ లో కూడా he's a good fielder, but అంత పెద్ద ఎక్స్ట్రాడినరీ ఫీల్డింగ్ టైప్ అయితే కాదు. He's a very good fielder, ఒక సేఫ్ ఫీల్డర్.
ఓకే,
సో అటువంటప్పుడు మీరు అతను ఫెయిల్ అయినాడంటే ఛాన్స్ ఉండదు. డుప్లెసీ కూడా అంతే, బ్యాటింగ్ ఫీల్డింగ్ ఉంది కానీ బట్ అతనికి బౌలింగ్ లేదు. స్టబ్స్ లాంటి వాళ్ళు బౌలింగ్ చేయగలుగుతారు, ఫీల్డింగ్ చేయొచ్చు, యంగ్స్టర్స్ అట్లా మీరు ఉపయోగించుకోవచ్చు. అండ్ వాళ్ళు మెగర్కును కూడా ఫెయిల్యూర్ తర్వాత ఆడించలేకపోయినారు. సో ఇప్పుడు స్టార్క్ వాళ్ళకు ఒక ఫారిన్ బౌలర్ కావాలి అంటే దుష్యంత చమీరాన్ని తీసుకున్నప్పుడు అతను కూడా రన్స్ ఇచ్చాడు. సో అక్కడ కూడా వాళ్ళకు కొన్ని వర్కౌట్ కాలేదు. So they had their problems అండి. ఓవరాల్ గా కన్సిస్టెన్సీ వాళ్ళు కనబరచుకోపోవడానికి there are many reasons for that. Starting లో సాధించినటువంటి విక్టరీ కూడా first victory was good victory, of course we have to accept. ఎందుకంటే 65 for 5 నుండి వాళ్ళు కోలుకొని ఆ సిచ్యువేషన్ నుండి విక్టరీ సాధించారంటే లోవర్ ఆర్డర్ అద్భుతంగా ఆడారు. బట్ టోటల్ గా నేను ఏమంటానంటే ఢిల్లీ కూడా అంత చెప్పుకోదగ్గ మీకు గుజరాత్ లాగానో ఆర్ లేకుంటే పంజాబ్ లాగానో ఆర్ లేకుంటే ముంబై లాగా రీసెంట్ గా they have not perform, even RCB లాగా they have not perform that level.
yes, okay. అయితే సుధీర్ గారు, ఇక్కడ బౌలర్స్ మిచెల్ ఉన్నారు, టి నటరాజన్ ఉన్నారు, మోహిత్ శర్మ, ముఖేష్ కుమార్, కుల్దీప్ యాదవ్, వీళ్ళకి ఎలాంటి అవకాశం ఉండే అవకాశం ఉందంటారు ఈరోజు?
నటరాజన్ విషయం చాలా చక్కటి క్వశ్చన్ అడిగారు. కానీ నటరాజన్ ఇప్పటివరకు ఆడాడు ఒక మ్యాచ్ అన్న?
లేదు, ఈ రోజు మ్యాచ్ అయినా ఏమైనా అవకాశం ఇస్తారు?
అతను కూడా టీంలో ఉన్నాడు, ఇంజరీ ఇంజరీ అనే చెప్తున్నారు. ఇంజరీ దాస్తున్నారా, ఆడించడం లేదా? రాహుల్ ఎందుకు ఆడించలేదు హైదరాబాద్ అన్నట్టుగా నటరాజన్ అఫ్కోర్స్ మీరు అన్నట్టుగా కొంచెం హైదరాబాద్ కండిషన్స్ తెలుసు, because he played lot of seasons for Hyderabad, but he's not been given a chance so far actually.
yes,
కొంతమంది అలాగే ఉన్నారు టీంలో. ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, లక్నో షమర్ జోసెఫ్ ను ఒకే ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు ఫారిన్ కో, ఇప్పటి వరకు ఆడించలేదు. రాజస్థాన్ హెట్మేర్ ఎందుకు ఆడించాల్సి వస్తుందంటే ఫెయిల్యూర్స్ తర్వాత కూడా ఒకే బ్యాటర్ ఉన్నాడు వాళ్ళకి, అందరు మిగతా వాళ్ళు బౌలర్స్ ఉన్నారు వాళ్ళు.
అవును,
సో నటరాజన్ మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. కానీ మేబీ ఈ రోజు మరి ఏమన్నా ఛాన్స్ ఉంది. నేనైతే రిపోర్ట్స్ చదివిన దాంట్లోనైతే నటరాజన్ పేరైతే రావటం లేదు ఇప్పటి లేదు.
నటరాజన్ పేరైతే లేదంటారు.
సో that means ఏదైనా ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడిస్తారా? బట్ ఆడించా కానీ ఒకసారి సడన్ గా ఇన్ని మ్యాచ్లు ఆడకుండా బౌలింగ్ చేయాలంటే ఎవరికైనా కష్టం అవుతుంది, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
Yes.
So we have to wait and see అండి. సేమ్ దాంతో కొనసాగుతారు వాళ్ళకి వేరే ఆప్షన్ అయితే లేదు వాళ్ళకు.
Okay.
కావాల్సింది ఏంటంటే ఇప్పటి నుంచి కొంచెం కన్సిస్టెన్సీ కావాలి. వరుసగా ఫస్ట్ 4 విక్టరీస్ ఎట్లా సాధించారో అటువంటి విన్స్ వాళ్ళు సాధించినట్లయితేనే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. But again I'm telling you Chakri, వాళ్ళకు ముంబై తోటి, వాళ్ళకి అట్లాగే పంజాబ్ తోటి, ఢిల్లీ తోటి మ్యాచ్ ఉన్నాయి. అన్ని కూడా టఫ్ మ్యాచెస్ ఉన్నాయి after this. And so that's going to be tough task again.
అయితే సుధీర్ గారు, ఈరోజు ఉప్పల్ స్టేడియంలో ఎంత స్కోర్లు నమోదయ్యే అవకాశం ఉందంటారు? ఎంత స్కోర్ చేసే చేజింగ్కి కష్టమవుతుందంటారు?
I think నేను అనుకుంటాను ఈరోజు చాలా పెద్ద స్కోర్ చూస్తాం. అంటే ఇప్పటి వరకు అయితే చూస్తాం.
ఈరోజు పెద్ద స్కోర్ చూస్తామంటారా?
రెయిన్ ఫోర్కాస్ట్ అయితే లేదు, ఇప్పుడు ఎండగా ఉంది మనం చూస్తున్నాం కదా. నిన్న కొంచెం జల్లులు పడ్డాయి కానీ సో ఎంత పెద్ద పిచ్, ఈవెన్ ధర్మశాలలో కొంచెం వాటర్ లోపలికి పోయినా కానీ కవరింగ్ చేసి ఉంచిన తర్వాత కూడా అనుకున్నారు కానీ బట్ అక్కడ ఎంత పెద్ద స్కోర్ చూసాం, బాల్ చక్కగా వచ్చింది. So Hyderabad we're going to see full of runs wicket అండి టుడే. అండ్ మంచి ఎంటర్టైన్మెంట్ అయితే క్రౌడ్ ఉంటుంది, ఆ విషయం ఖచ్చితంగా చెప్పగలుగుతాను చక్రి.
ఓకే ఓకే సుధీర్ గారు, ఫైనల్గా చెప్పండి, ఈరోజు ఏ టీం గెలిచే అవకాశం ఉందంటారు?
I think అప్పుడప్పుడు మనం చెప్పినవి కొంచెం అదవుతున్నాయి, బట్ 97% వరకు అయితే మనం చాలా కరెక్ట్ గానే ప్రెడిక్ట్ చేస్తూ వచ్చాం. బట్ ఒక్కొక్కసారి క్యాప్టెన్స్ తప్పులు చేయడం మనం అనుకున్నాం కదా, బ్యాటింగ్ చేసినప్పుడు అని కూడా చెప్పాను నేను, లక్నో బ్యాటింగ్ ఫస్ట్ చేయాలి అప్పుడే ఛాన్స్ ఉంటుందన్న వాళ్ళు టాస్ గెలిచి ఓడిపోయినారు.
Yes,
నేను అనుకుంటాను ఈ రోజు SRH కు ఛాన్సెస్ బెటర్ గా ఉన్నాయి.
right, thank you Sudheer గారు. ఇది ఇవాళ IPL పైన స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Raj News.